ఇప్పుడు ప్రజలు కూడా ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఈ ఎటు పోతుందంటే ప్రజలు కూడా ఈ పైసలు తీసుకొని ఓట్లేసి పక్కకు పడేసి నిజాయితీ పరులను, ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ వస్తున్నాయి, కనీసం వాళ్ళ ఊరుకు మంచి చేసేటువంటి ఒక చదువుకున్న నిజాయితీ పరులు, ఉట్టి చదువుకున్న అవసరం లేదు, వానికి నిబద్ధత కూడా ఉండాలి, కమిట్మెంట్, ప్రజాసేవ చేయాలనే భావన కూడా ఉండాలి. ఏం పైసలు తీసుకోకుండా సర్పంచ్లు గెలిపిర్రు నాయన, ఇప్పుడు ఇప్పటికైనా జనాలకి అది జనాలకు చెప్తున్నా. అటువంటి వాళ్ళు ఇప్పుడు ఏమైపోయిందంటే రాజకీయ వ్యవస్థలో పైసలు లేకుంటే అసలు ఏం చేయలేము.
ఇప్పుడు పైసలు తీసుకుని ఓట్లు వాళ్ళ పిల్లలు వచ్చి ఇక్కడ ఇబ్బంది పడుతున్నారు కదా అన్న.
ఇబ్బంది పడుతారు, రోడ్ల మీదకి వస్తారు. వాళ్ళకు వాళ్ళకు వాళ్ళ అర్హతకు తగ్గట్టుగా అటువంటి స్థానాలలో వాళ్ళు పోయే పరిస్థితి లేరు. ఇబ్బంది, వాళ్ళు పైసలు తీసుకొని ఓట్లేసి, వాళ్ళు తాగి ఓట్లేసి, లేకపోతే నా చిన్న కొడుకో పెద్దనాన్న కొడుకో నా కులపోడో నా మతపోడో అనుకొని ఓట్లేస్తే ఇవాళ వాళ్ళ పిల్లలే బజార్ పాలు కావాల్సి వస్తున్నది. వాళ్ళ మనవరు మునిమనవర్ల ప్రశ్న వీళ్ళదే ప్రశ్నార్థకం అయితే అసలు వాళ్ళ అస్తిత్వమే ఆ, కోల్పోయే సిచ్యువేషన్ కాడికి తీసుకొచ్చి మన జనాలే పెడుతున్నారు, మన చదువుకున్న పెడతారు. ఐదు వేల ఆ రూపాయలకు ఒక టీచర్ ఓటట మొన్న అమ్ముడు పోయింది. ఏంది ఏడున్నారు మీరు అమ్మ, మూడు రోజులు నాలుగు రోజులు కూలి పని చేసి వచ్చే పైసలు అవి. చదువు చెప్పి భారత భారతదేశాన్ని భవిష్యత్తు మీ చేతులలో పెడితే మీరు గీ పనిలా.